అందరికీ నమస్కారం అండి. మేము నా Telugu Batasari యూట్యూబ్ ఛానల్లో మీరు ఒరిస్సా భూముల వివరాలన్నీ చూస్తున్నారండి. అక్కడ పొలాల ధరలు కానీ, పొలాల యొక్క స్థితిగతులు కానీ, డాక్యుమెంట్స్ గురించి కానీ నేను తెలియజేస్తున్నాను. మీరందరూ చూసి నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే నేను ఈరోజు nidadavolu నుంచి ఈ amaravathi ప్రాంతం సందర్శించుదామని ఇక్కడికి రావడం జరిగిందండి. అలాగే ఇక్కడ మనకి నాకు పరిచయం అయ్యారండి సింహాచలం గారు. వారిని అడిగి ఇక్కడ వ్యవసాయ భూముల ధరలు కానీ, లేకపోతే అమ amaravathi ప్రాంత కేంద్రంగా ఉన్న ఈ రైతులు ఏదైతే ముప్పై ఐదు వేల ఎకరాల్లో సమకూర్చారో ఆ ముప్పై ఐదు వేల ఎకరాల ప్రాంతంలో డెవలప్మెంట్ ఎలా ఉంది, ఆ ధరలు ఎలా ఉన్నాయా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నానండి. ఆ వివరాలన్నీ వారి ద్వారానే మీకు కూడా తెలియజేద్దాం ఉద్దేశంతో వీరితో అయితే ఇప్పుడు మాట్లాడడం జరుగుతుందండి. సింహాచలం గారు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మామూలుగా రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి అన్న అభివృద్ధి కనపడుతుంది అంటారా?
ఖచ్చితంగా అండి. కొత్త ప్రభుత్వం యాక్చువల్‌గా అప్పుడు ఎలక్షన్ జరిగిన తర్వాతే ఒక మూమెంట్ అందరికీ ఏంటంటే ఖచ్చితంగా ఈ మన బాబు గారు గెలుస్తారు, కూటమి గెలుస్తుందని ఒక నమ్మకం ఉంది. అందరూ సన్నద్ధమయ్యారు. అప్పుడే ఏంటంటే బయట నుంచి ఎంక్వైరీలు అవన్నీ అప్పుడే జరిగినాయి. అంటే పలానా చోట పలానా భూమి కొనుక్కుందాం అని చెప్పి. ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం జరిగిందో అప్పటి నుంచి ఏంటంటే ఒక వేవ్ అనేది వచ్చిందండి.
ఓకే అండి.
ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రాజధాని వచ్చి ఎవరికి ఏ విధమైన భూమి కావాలో సర్చింగ్లోకి వచ్చేసారు.
ఓకే అండి.
వచ్చేసి చక్కగా ఇప్పుడు ఎవరికి కావాల్సిన వాళ్ళు ఒక రౌండ్ అయితే కొంతమంది కొనేసుకున్నారు.
అదేనండి.
కొనేసుకున్నారు. ఇంకా ఎవ్రీడే ప్రతిరోజు కూడా వేరు వేరు ప్రాంతాల నుంచి వస్తున్నారు.
ఓహో.
దీంట్లో ఏంటంటే మనకి రైతులకి పూలింగ్లో ఇచ్చిన మనకి రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇవి మామూలుగా ఏంటంటే ఇప్పుడు బాబు గారు రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మనం మారిపోయే ముందు గజం యాభై వేల రూపాయలు ఉంది ఉండేది.
ఉండేది అంతకుముందు.
రెసిడెన్షియల్ ఫ్లాట్ యాభై వేల రూపాయలు, కమర్షియల్ ఫ్లాట్ అరవై వేల రూపాయలు గజం ఉండేది. ఎప్పుడైతే మనకి ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ మధ్యలో కరోనా కానీ లేకపోతే ఈ ఇప్పుడు మామూలుగా త్రీ క్యాపిటల్స్ అనే అంశం ఇవన్నీ రావడం వల్ల గజం పదకొండు వేల రూపాయలకి పడిపోయింది.
రేట్లు అయితే తగ్గినాయి, తగ్గిపోయినాయి,
పదివేల రూపాయలు రెసిడెన్షియల్ పదివేల రూపాయలకి, కమర్షియల్ పదిహేను వేల రూపాయలకి పడిపోయింది.
పడిపోయినాయి.
దానివల్ల ఏంటంటే చాలామంది ఆందోళన పడ్డారు. అటేంటంటే మనకి సాగు చేసుకోవడానికి పొలాలు లేవు, గవర్నమెంట్కి ఏమో క్యాపిటల్స్ ఇచ్చేసాం మనం, మన భవిష్యత్తు బతుకు ఏంటో అనేది కొంత ఆందోళన పడ్డారు.
భయపడ్డారు.
కానీ ఎప్పుడైతే మళ్ళీ మొన్న ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి నేను తీసుకున్న నిర్ణయం కరెక్టే, ఇది ప్రపంచ రాజధాని అవబోతుంది అనే ఉత్సాహంతో వీళ్ళందరూ ఫస్ట్ అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఓకే అండి.
ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే వాళ్ళు ఇచ్చిన స్థలాలకి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రూపాయల కన్నా నాలుగు రూపాయలు వాళ్ళకి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఎవరైతే అమ్ముకుంటున్నారో వాళ్ళందరూ కూడా రూపాయికి నాలుగు రూపాయలు వస్తుంది.
పెరిగినాయండి. అదేనండి.
ఇప్పుడు సపోజ్ కోటి రూపాయలు ఉందనుకోండి, నాలుగు కోట్లు వస్తుంది ఈరోజు.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వం
ఈ ఈ ఈ డబ్బులతో పక్కన ఉన్న ఇప్పుడు ఒంగోలు కానీ, కనిగిరి కానీ, లేకపోతే ఇప్పుడు నూజివీడు కానీ ఇటు సైడ్ వెళ్ళి వాళ్ళకి మళ్ళీ ఈ డబ్బుల్నే వాళ్ళు రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నారు.
ఓకే.
రైతులకి ఏంటంటే వాళ్ళకి వ్యవసాయము.
అంటే నాకు చిన్న ఒకటి అండి, ప్రభుత్వం ఒక ఎకరం సపోజ్ మీ దగ్గర తీసుకుంది అనుకోండి, అందులో కమర్షియల్ ప్రభుత్వం ఎంత ఉంచుకుంటుంది, ఇతనికి ఎంత ఇస్తుంది అది?
ఆహా, ఇప్పుడు దానిలో ఏంటంటే పన్నెండు వందల యాభై గజాలు రెసిడెన్షియల్ ఇచ్చి నాలుగు వందల యాభై గజాలు కమర్షియల్ ఇస్తుంది ఇస్తుంది.
ఇస్తుంది.
ఆ రేషియో ప్రకారం ఏంటంటే ఈ ముప్పై ఐదు వేల ఎకరాలు రైతులు ఇచ్చారు పూలింగ్.
మిగిలిందండి? మిగిలింది
దీంట్లో మిగిలింది అంటే ఇప్పుడు గవర్నమెంట్కే కదా ఉండేది మిగిలింది.
అంటే పది ఒక ఎకరంలో
ఎకరంలో పన్నెండు వందల యాభై గజాలు రెసిడెన్షియల్, నాలుగు వందల యాభై గజాలు కమర్షియల్.
రెసిడెన్షియల్ అంటే అది గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేస్తుంది.
ఈ రేషియోలో అంటే అంటే పదిహేను వందల గజాల్లో ఇచ్చే ఏర్పాటు. అంటే ఇవన్నీ seedaccessraoad, వన్ ట్వంటీ ఫీట్ రోడ్లు, ఇవన్నీ రోడ్డు రోడ్లు ఫార్మేషన్కి పోయింది కదండి. గవర్నమెంట్ ఏమి ఎక్కువేం తీసుకోలేదు, దామాషా పద్ధతి ప్రకారం ఇచ్చిందనమాట.
అదేలేండి.
ఈ ల్యాండ్ పూలింగ్లో
ఈ రోడ్లు వేయటం వల్ల ఈ స్థలానికి విలువ పెరిగింది.
స్థలాల విలువ పెరిగింది. అలాగే ఇప్పుడు మాస్టర్ ప్లాను, ఇప్పుడు మామూలుగా సింగపూర్ కంపెనీ ఇవ్వడం, ప్లానింగ్ వల్ల ఏంటంటే ఈ విలువ ఆటోమేటిక్గా పెరిగిపోయింది. మామూలుగా ఆంధ్ర తెలంగాణలో ఉన్న వాళ్ళే కాదు, బయట ఇప్పుడు బెంగళూరు కానీ, చెన్నై కానీ, లేకపోతే ఇప్పుడు అటు కేరళ కానీ, మన సౌత్ ఇండియన్సే కాదు నార్త్ ఇండియన్స్ కూడా మన అమరావతిలో కనీసం ఒక రెండు వందల యాభై గజాలు కానీ, లేదంటే కమర్షియల్ ఒక ఐదు వందల గజాలు పెట్టి కానీ కావాలని కోరుకుంటున్నారు.
ఇన్వెస్ట్ చేస్తారు. ఓకే అండి.
రీసెంట్గా ఒక కిల్లి కొట్టాయన్ని మామూలుగా నువ్వేమైనా ఇలాగ రాజధానిలో ఎవరికైనా ఏదైనా కావాలి అని అడిగితే చెప్పు తమ్ముడు అన్నా. నాకు ఐదు వందల గజాలు కమర్షియల్ కావాలన్నా అన్నాడు కిల్లి కొట్టాయన.
ఇల్లు కొట్టాయన.
ఈ ఐదు వందల గజాలు ఇంటూ మినిమం యాభై వేల నుంచి అరవై వేలు ఉందండి కమర్షియల్. ఈ అరవై వేల రూపాయలకి ఐదు వందలు ఇంటూ అరవై వేలు మూడు కోట్లు అవుతుంది. తమ్ముడు నువ్వు మూడు కోట్లు నువ్వు ఎలా పెట్టగలవు అన్నా. మేము syndicate లో పెట్టుకుంటామన్నా, ముగ్గురు నలుగురు కలిపి syndicate లో పెట్టుకుంటాం అని చెప్పి. అలాగేంటంటే కింద స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగం అయితే కళకళలాడుతుంది.
రియల్ ఎస్టేట్ రంగం కలకలలాడుతుంది.
సమీప ప్రాంతాల్లో ఉన్న వ్యవసాయ భూముల ధరల పరిస్థితి ఏంటండి మరి?
వ్యవసాయ భూముల ధరలు సమీప ప్రాంతంలో ఉన్న ఈ ఎఫెక్ట్ మొత్తం ఇటు చుట్టుపక్కల ఇటు గుంటూరు కానీ, కృష్ణా జిల్లా కానీ, అటు బందర్ కానీ మొత్తం పడింది.
అందరూ కూడా ఈ దీంతో రూపాయిది రెండు రూపాయలు అయిపోయిందండి.
ఆ! వ్యవసాయ భూముల రేట్లు కూడా పెంచేశారు.
మొన్నటి మొన్నటి వరకు యాభై యాభై లక్షల రూపాయలు ఉన్న భూమి ఈరోజు క్యాపిటల్ కాకుండా బయట రెండు కోట్ల రూపాయలు ఎక్కడైనా సరే.
హ్మ్. హ్మ్. ఆహా! prakasam జిల్లాలో కూడా రేట్లు పెరిగిపోయినాయి అంటారా ఇప్పుడైతే?
prakasam జిల్లాలో ఎక్కడ కోటి రూపాయలు తక్కువ భూమి లేదండి
కాదండి. prakasam జిల్లాలో వ్యవసాయ భూములు ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల లోపే అండి మొన్నటి వరకు.
ఉండేది. ఇప్పుడు కోటి రూపాయలు తక్కువ లేదు అంతే.
హ్మ్. అయ్య బాబోయ్! ఆ!
అవును, మీకు ఏడు లక్షలకి ఎనిమిది లక్షలకి ఇది రావాలంటే ఆడు అప్పుడు కనిగిరి అటు వెళ్ళేవారు లోపలికి.
ఆహా! prakasam జిల్లాలో. ఆ! అవునండి.
ఇప్పుడు అక్కడ కూడా పెరిగిపోయింది.
ఆహా! ఎంతవరకు?
ఓవరాల్గా ఏంటంటే స్టేట్ మొత్తంలో కూడా మినిమం ఒక ఎకరం కావాలి అంటే బేర్ మినిమం యాభై లక్షల రూపాయలండి.
హ్మ్.
అది మినిమం.
అది. హ్మ్.
ఎకరం కోటి అనేది కామన్ అయిపోయింది.
బా హుహు. సరే అండి. విన్నారు కదండీ! మొన్నటి వరకు రేట్లు తగ్గిపోవడంతోటి డీలా పడ్డ రైతులందరూ కూడా ఇప్పుడు నూతన ప్రభుత్వం రావడంతోటి కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుందని మన సింహాచలం గారు చెప్తున్నారు. దాంతోపాటుగానే వ్యవసాయ భూముల ధరలు కూడా పెరిగిపోయినాయని చెప్పడం కొంచెం ఆశ్చర్యంగా ఉందండి. సామాన్య రైతు అయితే పొలం కొనుక్కునే పరిస్థితి కనపడతలేదు. ఇక మనందరికీ ఒరిస్సే చివరాఖరికి గతి అవుద్దేమో ఆలోచించండి ఒకసారి అందరూ కూడా.
అండ్ చివరిసారిగా మీకు ఒక మాట చెప్తున్నానండి.
<chuckles> ఆ!
అటు ఆటోమేటిక్గా ఇప్పుడు ఎప్పుడైతే బాబు గారి ప్రభుత్వం కూటమి ఎప్పుడైతే వచ్చిందండి, ఏ కూటమి, తెలంగాణలో వ్యాపారం ఒక ట్వంటీ పర్సెంట్ డౌన్ అయిందండి.
ఆ! అక్కడ తగ్గింది.
డౌన్ అయింది. ఇక్కడ వ్యాపారం మూమెంట్ అందుకుంది, పుంజుకుంది.
హుహు. ఇక్కడ పుంజుకుంది. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా రైతులు ఇక్కడ అమ్ముకున్న వాళ్ళు కూడా వ్యవసాయం బేసికల్గా వీళ్ళు వ్యవసాయమే కాబట్టి వీళ్ళు దగ్గరలో అందుబాటులో ఉన్నప్పుడు అంతా ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఉంది కాబట్టి వ్యవసాయ పొలాలు కొనుక్కున్నారు, వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు.
ఆ! ఆ! ఆ!
ఈ ఎఫెక్ట్ ఏంటంటే వ్యవసాయం మీద ఏం పడలా, దాన్ని దాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు.
పడలా. అదే డెవలప్ చేస్తున్నారు కానీ రేట్లు పెరుగుతున్నాయి కదండీ. వ్యవసాయ భూమి ధరలు పెరుగుతున్నాయి.
ఆ భూమి ధరలు పెరుగుతున్నాయి.
దాంతోటి ఇక ఎవరన్నా కొనుక్కోవాలంటే కొంచెం కష్టం అవుద్దండి.
అదే ఇప్పుడు కాదండి, దేని దేన్నైనా పెంచగలం కానీ భూమిని పెంచలేంగా.
హ్మ్. ఓకే అండి. అయినా కానీ ఇప్పుడు ఇన్వెస్ట్ పెంచడం, భూములు పెంచలేము. దాని ధర అయితే మనం తగ్గించలేం.
అవును,
ఏదైనా అనుకోని అవాంతరం వస్తే తప్పండి. భూమి ధర తగ్గుతున్నది కష్టం అండి అందరూ.
అదే మన జీడిపి రేట్ ప్రకారం ఏంటంటే అన్నీ పెరుగుతున్నాయి.
హ్మ్. అవునండి. అవును. ఓకే అండి. మంచి విషయం తెలియజేశారండి సింహాచలం గారు. చాలా thanks అండి మీకు.